టీడీపీ సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఈయన ఎపిసోడ్లో ఒక బాధిత మహిళ ఎవరైతే ఉంటారో, ఆ వైరల్ వీడియోలో ఉన్న మహిళ, ఆ మహిళ ఈవెన్ తన భర్తతో కలిసి మీడియా ముందుకు వచ్చే ఈ కెమెరా ఈ వీడియోలు రిలీజ్ చేశారు. ఆయన కాల్ లిస్ట్ రిలీజ్ చేశారు. ఏ టైంలో ఏ విధంగా మీద మీద కాల్ చేసేవాళ్ళు, ఎట్లా సతాయించేవాళ్ళు అని ఆ వివరాలని బయటపెట్టిన ఆ మహిళ ఇప్పుడు నేరుగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. ఈరోజే మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. సబ్జెక్ట్: తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి మహిళా అధ్యక్షురాలటేమే. సత్యవేడు నియోజకవర్గం టీడీపీ మహిళా అధ్యక్షురాలు. అయ్యో పాపం. శ్రీమతి ఏ వరలక్ష్మి వ్రాసుకున్న విన్నపం. నేను తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలిని. నా వయసు 36 సంవత్సరాలు. నా భర్త ఏ గిరిబాబు. నాకిద్దరు కుమార్తెలు ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి మహాశక్తి, యువగళం, బాబుతో నేను, బాదుడే బాదుడు, సూపర్ 6 మరియు ధర్నాలు, నిరసనలు, రాస్తారోకలు లాంటి అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరియు అప్పటి వైసీపీ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేశాను. ఎమ్మెల్యే ఆదిమూలం గారిని మన పార్టీ అభ్యర్థిగా ప్రకటించగా అట్టి పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకించి బీఫామ్ వద్దని కూడా నేను గట్టిగా వ్యతిరేకించాను. అయినా మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు అతనికి బీఫామ్ ఇచ్చిన తర్వాత మీ ఆదేశాల ప్రకారం నేను అన్ని మండలాలలో మహిళా అధ్యక్షులను, మహిళా నాయకులను కలుపుకొని పార్టీ విజయం కోసం, తమరు ముఖ్యమంత్రి కావడం కోసం అహర్నిశలు కష్టపడి కోనేటి ఆదిమూలంని గెలిపించాం. కానీ కె ఆదిమూలం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నాపై అసభ్యకరంగా ప్రవర్తిస్తూ నాతో సెక్స్ చేయాలని ఒత్తిడి చేశారు. నేను తప్పించుకుంటూ వచ్చాను. నాకు ఫోన్లలోనూ మరియు నేరుగా అతని కోరిక తీర్చాలని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసేవాడు. నేను ఈ కామాంధుడైన ఆదిమూలం వేధింపులను భరించలేక 6/7/2024వ తేదీన Tirupati Bhima's Paradise room number 109కి సాయంత్రం 4 గంటలకు మరియు 17/7/2024వ తేదీన భీమాస్ ప్యారడైజ్ రూమ్ నంబర్ 105 మధ్యాహ్నం 3 గంటలకు ఆదిమూలం చెప్పిన ప్రకారం ఈ కామాంధుడు లైంగికంగా చెరిచినాడు.
తర్వాత ఇతను నన్ను పదే పదే అర్ధరాత్రులు 2 సార్లు వెళ్ళినట్టు ఈమె. తర్వాత అతను నన్ను పదే పదే అర్ధరాత్రులు మరియు ఎప్పుడంటే అప్పుడు ఫోన్లు చేస్తూ నన్ను రమ్మని టార్చర్ చేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని నా భర్త ఏ గిరిబాబు గ్రహించి, నీకు ఎమ్మెల్యేతో అర్ధరాత్రులు ఏం ఫోన్లు, అతనితో నీకు ఏం సంబంధం అని గట్టిగా అరిచాడు. నేను నా భర్తకు జరిగిన విషయాన్ని వివరించాను. నా భర్త సూచనల మేరకు ఈ ఆదిమూలం కామాంధుడికి బుద్ధి చెప్పాలని, ఆదిమూలం కామాంధుడి నుండి కాపాడు కొరకు అతను మళ్ళీ పిలిచిన తేదీ ప్రకారం 10/7/2024 మధ్యాహ్నం 1:30 కే ఆదిమూలం కామాంధుడి దగ్గరికి పెన్ కెమెరాతో భీమాస్ ప్యారడైజ్ రూమ్ నంబర్ 105కి వెళ్ళి ఇతను చేస్తున్న కామక్రీడలను పెన్ కెమెరాలో రికార్డ్ చేసి నా భర్తకు అప్పచెప్పడం జరిగింది. కావున తమరు పై విషయమును పరిశీలించి కె ఆదిమూలం కామాంధుడిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొని నా కుటుంబ సభ్యుల ప్రాణాలకు రక్షణ కల్పించేందుకు ప్రార్థిస్తున్నాను. పెన్ డ్రైవ్, ఆదిమూలం మాట్లాడిన వాట్సాప్ కాల్స్, స్క్రీన్ షాట్స్ను కానీ జమ చేస్తున్నాను. ఇటు మీ విధేయురాలు అని చెప్పి చేశారు. ఆయన కాల్ లిస్టు కూడా జమ చేశారు. అంటే ఏ టైంకి ఏ టైంకి ఎట్లా ఎట్లా చేశారు అని వరుసగా ఉన్నాయి మీద మీద అయితే. సో అది పరిస్థితి. ఆమె 2 సార్లు వెళ్ళారట, వాళ్ళ భర్త గట్టిగా అడిగినారట. తర్వాత వెళ్ళి మళ్ళీ పెన్ డ్రైవ్తో పెన్ కెమెరాతో రికార్డ్ చేశారట. ఏందో ఈ వ్యవహారాలు ఏంటో, ఈ కథ ఏంటో, ఈ వీడియోలు ఏంటో, విడుదల చేయడం ఏంటో, అట్లా ఉంది పరిస్థితి. మరి టీడీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.